ఏపీలోని పేదలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త వినిపించింది. దీపావళి నాటికి టిడ్కో ఇళ్లను పంపిణీ చేస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు. శుక్రవారం మంత్రి నారాయణ ప్రకాశం జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా మీడియాతో ఈ విషయాన్ని వెల్లడించారు. మరోవైపు జూన్ పన్నెండు నాటికి టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని ఏపీ ప్రభుత్వం తొలుత భావించింది. అయితే దీపావళి నాటికి అందజేస్తామని మంత్రి నారాయణ తాజాగా వెల్లడించారు. మరోవైపు టిడ్కో ఇళ్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇటీవల మార్గదర్శకాలు కూడా జారీ చేసిన సంగతి తెలిసిందే. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. దీపావళి నాటికి లబ్ధిదారులకు TIDCO Illu అందిస్తామని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. మంత్రి పొంగూరు నారాయణ శుక్రవారం ప్రకాశం జిల్లాలో పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా మాట్లాడిన మంత్రి నారాయణ లబ్ధిదారులకు దీపావళి నాటికి TIDCO ఇళ్లు పంపిణీ చేస్తామని వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వం విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందన్నారు. ఎన్ని ఆర్థిక కష్టాలు ఉన్నప్పటికీ ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి టీడీపీ కూటమి ప్రభుత్వం సమ ప్రాధాన్యం ఇస్తుందని మంత్రి నారాయణ వెల్లడించారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని, మున్సిపాలిటీలు, పట్టణాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నట్లు వివరించారు. త్వరలోనే గ్రామీణ ప్రాంతాలలోనూ అన్నా క్యాంటీన్లు ఏర్పాట్లు చేస్తామని నారాయణ వివరించారు. మరోవైపు రెండు వేల పద్నాలుగులో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి టీడీపీ ప్రభుత్వం పేదల కోసం టిడ్కో ఇళ్ల నిర్మాణం ప్రారంభించింది. అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఏపీకి సుమారుగా ఏడు లక్షల ఇళ్లను మంజూరు చేసింది. వాటిలో ఐదు లక్షల ఇళ్లకు అప్పటి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. వాటిలో నాలుగు లక్షల ఐదు వేల ఇళ్ల నిర్మాణానికి టెండర్లు పిలిచి మూడు లక్షల పదమూడు వేల ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోవడంతో టిడ్కో ఇళ్ల నిర్మాణానికి బ్రేకులు పడ్డాయని కూటమి ప్రభుత్వం చెప్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం నారా Chandrababu Naidu మరోసారి టిడ్కో ఇళ్ల మీద ఫోకస్ పెట్టారు. టీడీపీ ప్రభుత్వంలో ప్రారంభించిన టిడ్కో ఇళ్లను రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు నాటికి పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఒక లక్ష పద్దెనిమిది వేల ఇళ్లను జూన్ పన్నెండు నాటికి పూర్తి చేయాలని అప్పట్లో అధికారులను ఆదేశించారు. అయితే వివిధ కారణాలతో టిడ్కో ఇళ్ల నిర్మాణం వేగంగా జరగటం లేదు. దసరాకు TIDCO Illu పంపిణీ చేస్తామని ఇటీవల చెప్పిన మంత్రి నారాయణ దీపావళి నాటికి టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అందజేస్తామని తాజాగా వెల్లడించారు. మరోవైపు టిడ్కో ఇళ్ల కోసం ఏపీ ప్రభుత్వం ఇటీవల కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. అనర్హుల స్థానంలో కొత్త వారికి TIDCO Illu కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. అలాగే వయోవృద్ధులు, సిబిల్ స్కోర్ తక్కువగా ఉండేవారికి బ్యాంకు రుణం మంజూరు చేయించే అవకాశాలను మున్సిపల్ కమిషనర్లు పరిశీలించాలని సూచించింది. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఒకే విడతలో రుణం మొత్తం చెల్లిస్తారా అనేది పరిశీలించాలని, లేకపోతే లబ్ధిదారు ఇంటిలో అర్హత ఉన్న వారితో జాయింట్ ఓనర్షిప్తో TIDCO Illu కేటాయించాలని సూచించింది. TIDCO Illu కేటాయించిన లబ్ధిదారులు చనిపోయి ఉంటే ఆ కుటుంబ సభ్యుల్లో అర్హులైన వారికి ఇల్లు కేటాయించాలని మార్గదర్శకాల్లో స్పష్టం చేసింది.